Yes, all right, Mahabubnagar వెళ్దాం. మహబూబ్ నగర్ అనగానే ఇది సీఎం ఇలాకా, సీఎంకి సంబంధించిన నియోజకవర్గం ఇది. సో సీఎం రేవంత్ సొంత జిల్లా ఉమ్మడి మహబూబ్ నగర్. ఇక్కడ నుంచి అయితే ఈసారి కాంగ్రెస్ తరఫున వంశీచంద్ రెడ్డి, ఈయననే the first candidate CM Revanth Reddy అధిష్టానం మరి ఆదేశించిందా లేదా తెలియదు కానీ ఫస్ట్ కాంగ్రెస్కి సంబంధించిన క్యాండిడేట్ని ఎవరినైనా అనౌన్స్ చేశారు అంటే వంశీచంద్ రెడ్డినే. సో ఆయన పోటీ చేశారు కాంగ్రెస్ నుంచి. Then BJP తరఫు నుంచి మనందరికీ తెలుసు డీకే అరుణ, అక్కడ గద్వాలకు సంబంధించిన రాణి అంటారా లేకపోతే గద్వాలకు సంబంధించిన మహారాణి అంటారా, టోటల్లీ డీకే అరుణనే ఫస్ట్ గుర్తొచ్చే పేరు డీకే అరుణ. Then BRS తరఫు నుంచి మన్నె శ్రీనివాస్ రెడ్డి పోటీ చేశారు. అయితే ఇక్కడ ప్రధానంగా కాంగ్రెస్ బీజేపీ మధ్యనే పోటీ ఉంది. కాంగ్రెస్ మెజార్టీ సీట్లు గెలవడం ఇక్కడ కలిసొచ్చే అంశం. అండ్ సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ నుంచి ప్రచారం చేయడం చాలా టైమ్స్ వెళ్ళారు, 7-8 సార్లు ఆయన ఈ నియోజకవర్గాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. Because ఆయన అక్కడి నుంచే వచ్చారు కాబట్టి డెఫినెట్లీ ఇది ఆయన గెలిపించుకోవాల్సిందే అనేసి ఆయన పట్టుదలతో వంశీచంద్ రెడ్డిని ఎలాగైనా గెలిపించాల్సిందే అని ఫిక్స్ అయ్యారు. కాబట్టి చాలా టైమ్స్ ఆయన వెళ్ళారు, చాలా మీటింగ్స్ అటెండ్ అయ్యారు. అయితే ఇక్కడ ఎంపీ ఎన్నికల్లో చాలా తక్కువ మార్జిన్తో ఓడిపోవడంతో డీకే అరుణకు సానుభూతి ఉంది అనేటువంటి టాక్ కూడా నడుస్తోంది. దీంతో పాటుగా పార్లమెంట్ నియోజకవర్గంలో పట్టు ఉండడంతో ఆమె చాలా టైట్ ఫైట్ కూడా ఇవ్వబోతున్నారు. అయితే 3 నుంచి 5% మార్జిన్తో కాంగ్రెస్ గెలుస్తుందని చాలా సర్వేస్ అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఎందుకంటే జడ్చర్ల కొడంగల్లో వచ్చే మెజార్టీ ఇక్కడ చాలా కీలకంగా మారబోతోంది. కొడంగల్ అంటే సీఎం రేవంత్ రెడ్డి ఇలాకా, జడ్చర్ల దాని పక్కనే ఉంటుంది కాబట్టి ఇక్కడ ఈ రెండు సెగ్మెంట్స్ కూడా ఇక్కడనే పూర్తిగా డిసైడింగ్ ఫ్యాక్టర్ ఇదే కాబోతోంది. సో ఇక్కడే మెజారిటీ డిసైడ్ అవుతుంది ఎవరు గెలుస్తారు అనేది కూడా ఒక్క టాక్. యా వికాస్, మీ అంచనా ఏంటి? నిజంగానే అదే జరగబోతోందా? ఎందుకంటే CM Revanth Reddy 7 or 8 times వెళ్ళారు అక్కడికి ప్రచారం కోసం, 9 times.
Nine times.
So we can imagine so ఎంత పట్టుదలతో ఆ సీట్ మేమే కొట్టాల్సిందే అనేసి ఫిక్స్ అయ్యిండ్రు. సో నిజంగానే అది వర్కౌట్ అయిందా?
వర్కౌట్ అయింది మ్యామ్. ఎందుకంటే అది సీఎం గారి సొంత కాన్స్టిట్యున్సీ. సో అది ఈమెను ఓడించడానికి డే వన్ నుంచి, అంటే ఈమె రావడం వల్ల ఎంత ఇంప్లికేట్ అవుతుందో ఆయనకు ఐడియా ఉన్నది కాబట్టి డే వన్ నుంచి మహబూబ్ నగర్కి సంబంధించిన ఈక్వేషన్స్ అన్నీ మార్చినారు. ఎందుకంటే Vamshichand Reddy was the first candidate to announce.
అవును,
So ఇట్లాంటి ఈక్వేషన్స్ అన్నీ చూసుకున్నా కానీ మన జడ్చర్ల అండ్ కొడంగల్ will అంటే కాంగ్రెస్ని అయితే ఈ రెండు కాన్స్టిట్యున్సీలు బయటపడేస్తాయి.
కొడంగల్.
వేరే కాన్స్టిట్యున్సీస్ మొత్తం అంటే ఇప్పుడు మనకు షాద్నగర్కి వచ్చేంత వరకు పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి అని ఒక క్యాండిడేట్ ఉన్నాడు, ఆయన బీజేపీకి పనిచేస్తున్నారు, ఆయన కొంత 40-50 వేల ఓట్లు ప్రభావం చేసే వ్యక్తి. సో ఇట్లాంటి ఈక్వేషన్స్ కొన్ని ఉన్నాయి. డీకే అరుణ గారు చేసిన మిస్టేక్ ఏంటంటే అసెంబ్లీ ఎలక్షన్స్ ఆమె ఈ సెగ్మెంట్స్లలో ఆమె అసెంబ్లీ ఎలక్షన్స్ కొంత సీరియస్గా తీసుకొని ఉంటే ప్లస్ అవుతుండే.
అచ్చా, ఓకే. అప్పటి నుంచే ఆయన ఆమె గ్రౌండ్ లెవెల్లో ఉండుంటే
అంటే వాళ్ళ క్యాండిడేట్లను నిలబెట్టుకొని కొంత క్యాడర్కి బీజేపీకి పనిచేసి ఉంటే వాళ్ళంతా హార్ట్ఫుల్గా పనిచేస్తుండే.
ఓ అచ్చా,
ఇప్పుడు జలంధర్ రెడ్డి లేడు, జలేందర్ రెడ్డి అంటే మక్తల్ బీజేపీ క్యాండిడేట్, ఆయన ఇప్పుడు వీళ్ళతో లేడు.
యా.
సో ఇట్లాంటి ఇప్పుడు ఏపీ జితేందర్ రెడ్డి గారిని ఇనీషియల్గానే పిలిపించి మరీ క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చేసినారు ఆయనకు.
అవును.
సో ఇట్లాంటి ఈక్వేషన్స్ అన్నీ చూసుకుంటే డీకేఆర్ నగర్ గెలవడానికి ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. అండ్ ఇక్కడ Jadcherla and Kodangal majority Congress safe అయిపోతుంది.
ఓకే, ఇప్పుడు జితేందర్ రెడ్డికి సీట్ ఇవ్వకుండా కాంగ్రెస్ ఆయనని అంటే లోపలికి లాగేసుకుంది. ఆ తర్వాత ఆయనకు ఒక క్యాబినెట్ హోదా ఇచ్చేసింది.
క్యాబినెట్ హోదా ఇచ్చింది.
సో అది కూడా ఒక మైనస్ అనుకోవచ్చా? ఎందుకంటే డీకేఆర్నే పర్ఫెక్ట్ ఆ బీజేపీకి, ఇది కూడా ఇద్దరు చాలా లాస్ట్ మూమెంట్ వరకు ఒక టఫ్ ఫైట్ నడిచింది.
అంటే డీకేఆర్ నగర్కి జితేందర్ రెడ్డి సాబ్కి ఉన్న ప్రాబ్లం ఏంటంటే జితేందర్ రెడ్డి సాబ్కి కాన్స్టెంట్ క్యాడర్ లేదు. అంటే ఆయన కొన్ని రోజులు బీజేపీలో ఉన్నాడు, తర్వాత కొంత బీఆర్ఎస్లో ఉన్నారు.
ఓ అచ్చా, ఓకే, పార్టీలు మారడం వల్ల.
ఆయన కొంత క్యాడర్ అనేది ఆయన అంత కోఆర్డినేట్ అంటే ఆ లీనియేజ్లో లేరు.
ఓకే ఓకే.
ఈమెకి ఏంటంటే కాంగ్రెస్ నుంచి డైరెక్ట్ బీఆర్ఎస్కి రావడం, బీజేపీలోకి రావడం, ఆమెకు కొంత క్యాడర్ ప్రెజెన్స్ ఉన్నది. అట్ the same time వాళ్ళ పెద్ద ఫ్యామిలీ ప్రెజెన్స్ గిట్ట ఉన్నది. ఇప్పుడు సమ్ నారాయణపేట పరిణిత గారు వీళ్ళ రిలేటివ్. సో ఇట్లాంటి కొన్ని ఈక్వేషన్స్ ఉన్నాయి.
అచ్చా, ఓకే,
టఫ్ ఫైట్ ఇచ్చినారు కానీ అంత వేస్ట్, ఏమంటారు, టైం వేస్ట్ అయిపోయింది.
టైం వేస్ట్ అయిపోయిందా ఆల్మోస్ట్?
కానీ it's like మంచి నెక్ టు నెక్ ఇచ్చినారు.
సో అచ్చా, ఓకే,
సీఎం లాంటి వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లో ఆయన హోమ్ పార్లమెంటే ఆయన ఓడిపోతుండన్న ఒక ఆలోచనగా ఆయనను తీసుకెళ్ళిందంటే she win that game.
అచ్చా, ఓకే.
Election ఓడిపోవచ్చు కానీ
సో టఫ్ ఉంటుంది కాబట్టి ఆయన అన్నిసార్లు వచ్చారు. సో అక్కడే ఆమె విజయం సాధించింది అనుకోవచ్చు ఒక రకంగా.
అంతే
సో ఓడిపోయినా కూడా చాలా మైనర్ డిఫరెన్స్తోనే ఓడిపోతుందా?
అంతే అంతే.
ఓకే, సో ఇది మహబూబ్ నగర్ సీఎం ఇలాకా స్వయంగా. సో చూడాలి, కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఉన్నాయి అనేది అయితే నడుస్తుంది, ఒక టాక్ అయితే నడుస్తుంది. బట్ డీకే అన్న కూడా చాలా టఫ్గా ఇచ్చారు. సో చెప్పలేం, ఎన్నో సర్వేస్ కూడా తారుమారైన సిచ్యువేషన్ మనం చూసాం. సో ఇది కూడా ఏమవుతుందో చూడాల్సిందే. Again quite interesting segment Mahabubnagar అనుకోవచ్చు.